Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను. యెషయా గ్రంథము 49వ అధ్యాయం 5వ వచనము. ఈ ఉదయకాలంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. దేవుని దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు సహాయకుడని అంటాం. కానీ కష్టం వచ్చినప్పుడు నేను చాలా తక్కువ వాడిని, నాకేమీ చేత కాదని, ఎందుకింకా నేను ఈ భూమి మీద ఉన్నాను అని అనుకుంటూ కృంగిపోతూ నిరుత్సాహం చెందుతూ ఉంటారు. అయితే ప్రతి స్థితిలో కూడా ఆయనే మనకు బలమును అనుగ్రహిస్తూ వస్తూ ఉన్నారు. నేల మీద నుండి దరిద్రులను లేవనెత్తేది ఆయనే కదా. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించేది ఆయనే. మన దేవుడు సర్వోన్నతుడు, స్తుతుల మీద దుర్గమును స్థాపించగలిగినవాడు. మీరు దేవుని దృష్టికి ఇష్టులుగా ఉన్నారు కనుక మీకు బలమును అనుగ్రహించి పరిపూర్ణతను అనుగ్రహించువాడునై ఉన్నాడు. మనుషుల దృష్టి కన్నా దేవుని దృష్టి చాలా విలువైనది. మోషే నేను నత్తివాడినయ్యా అని, దావీదైతే నేను చచ్చిన కుక్క వంటి వాడినయ్యా అని, సొలొమోను జ్ఞానము లేని వాడనయ్యా అని, బాప్తిస్మమిచ్చు యోహానైతే నీ చెప్పుల వారు మోయుటకైనను యోగ్యుడనే కాదని అనుకుంటూ ఉన్నారు వీరంతా. దేవుని దృష్టిలో భక్తులైన వీరు ఒక్కసారి చూస్తే మోషే ఇశ్రాయేలీయులందరిలో సాత్వికుడిగా, నమ్మకమైన వాడిగా ఉన్నాడు. దావీదైతే హృదయానుసారుడిగా ఆయన చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా ఉన్నాడు. సొలొమోను అయితే నీ వంటి వాడు నీకు ముందుగాని నీ తర్వాత గాని లేకుండా నిన్ను హెచ్చిస్తానని అంటున్నాడు దేవుడు. యోహానైతే ప్రభువు దృష్టిలో గొప్పవాడిగా, స్త్రీలు కనిన వారిలో గొప్పవానిగా ఉంటున్నాడు. ఈ వాగ్దానం వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు ఎలా ఉన్నావు? ఒక్కసారి ఆలోచించు. దేవుడు నిన్ను వదిలిపెట్టడు. నీది ఏ స్థితి అయినా సరే నిన్ను ఆదరిస్తాడు, తన కౌగిలిలో భద్రపరుస్తాడు. నీకు బలమును దయచేయువాడు ఆయనే. నేను నీచుడును అని యోబు అన్నా దేవుడు నీవు యథార్థవంతుడివి, భయభక్తులు గలవాడివని యోబు గూర్చి దేవుడే సాక్ష్యమిస్తున్నాడు. కనుక మనుషుల దృష్టికి కాక దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఉన్న సుంకరి వలె ప్రార్థించు. ఎక్కడ లోపం ఉందో సరిచేసుకో. ఇంకా ఎంతకాలం దౌర్భాగ్య స్థితిలోనే ఉంటూ దేవునికి దూరంగా ఉంటాం? నీ హృదయాన్ని ఆయనకు అప్పగించు. మనసారా ఆయనను ఘనపరచు. ఆయన ఇచ్చే బలమును నీవు పొందుకో. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.